Hello, good morning. Thanuja గురించి సోషల్ మీడియాలో ఫుల్ ట్రోలింగ్. శ్రీ సత్య మరియు Yashmi shocking comments. Bigg Boss season 9 winner రేసులో తనూజ మరియు పవన్, డీమాన్, ఇంకా ఇమాన్యుయల్, ఇంకా సంజన మరియు కళ్యాణ్ టాప్ 5లో ఉండగా మరో 2 రోజుల్లో తేలబోతుంది. ఆదివారం జరగబోయే గ్రాండ్ ఫినాలే కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సోషల్ మీడియాలో అయితే ఒక మినీ యుద్ధమే జరుగుతుంది. అయితే బయట మాత్రం కళ్యాణ్, తనూజ ఫ్యాన్స్ మాత్రం పెద్ద గొడవే జరుగుతుంది. సోషల్ మీడియాలో తాము సపోర్ట్ చేస్తున్న వాళ్లే విన్నర్ అంటూ తెగ పోస్టులు పెడుతున్నారు. అయితే తాజాగా Bigg Boss పాత సీజన్ కంటెస్టెంట్స్ అయిన యష్మి గౌడ్ మరియు శ్రీ సత్య ఇన్స్టాగ్రామ్ లైవ్లో మాట్లాడుతూ తనూజ గురించి కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. అది ఏంటో కానీ కొంత అసభ్యకరంగా ఉన్నా ఇవి తనూజకి కొంత డ్యామేజ్ కలిగించేలాగా ఉన్నాయి. Bigg Boss హౌస్లోకి కామనర్గా అడుగుపెట్టిన విపరీతమైన ఫ్యాన్ బేస్తో సంపాదించుకున్నాడు కామనర్గా అడుగుపెట్టి. అసలు Bigg Boss 9 విన్నర్ తనూజానే అంటూ ఈ సీజన్ మొదలైనప్పటి నుంచి సోషల్ మీడియాలో బాగానే హడావిడి జరుగుతుంది. కానీ నాలుగో వారం నుంచి తన గేమ్ మార్చి కళ్యాణ్ విన్నర్ రేసులోకి దూసుకొచ్చాడు. లోపల తనూజ మరియు కళ్యాణ్ ఎంత ఫ్రెండ్స్గా ఉన్నా బయట మాత్రం వాళ్ళ ఫ్యాన్స్ మధ్య ఎప్పుడూ గొడవ జరుగుతూనే ఉంది, ఫ్యాన్స్ వార్ జరుగుతూనే ఉంది. ఇక ఫ్యాన్స్తో పాటు సెలబ్రిటీలు సైతం అటు కళ్యాణ్కే ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు. ఇటు తనుజాకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువగా సీరియల్ కంటెంట్ మరియు సీరియల్ చూసేవాళ్ళు మాత్రం తనుజాకి సపోర్ట్ చేస్తున్నారు. ఒక కామనర్గా కళ్యాణ్ చాలా కష్టపడి ఇంత దూరం వచ్చాడు. ప్లస్ తన గేమ్ స్ట్రాటజీస్ కానీ, గేమ్ కానీ, తన అమాయకత్వం కానీ నచ్చి ఎక్కువ మంది ప్రస్తుతానికి కళ్యాణ్ అభిమానులకు సొంతం చేసుకున్నాడు. Bigg Boss 8 winner Nikhil, Gautam Krishnan, Sohel, Bindu Madhavi సహా అగ్ని పరీక్ష బ్యాచ్ మొత్తం కళ్యాణే గెలవాలంటూ మద్దతు ప్రకటించారు. మరోవైపు తనుజాకి ముద్దమందారం టీము తేజస్వి గౌడ, మానస్, భవన లాస్య లాంటి సీరియల్ సపోర్టర్స్ మాత్రం తనుజాకి సపోర్ట్ చేస్తున్నారు. అయితే తాజాగా యష్మి గౌడ మరియు శ్రీ సత్య ఇన్స్టాగ్రామ్ లైవ్లో తనుజ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆ షాకింగ్ కామెంట్స్ సైతం సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్గా మారాయి. సరదాగా ఫ్యాన్స్తో లైవ్లో మాట్లాడుతూ ఉండగా ఒక నెటిజన్ శ్రీ సత్య అని ఓ కామెంట్ పెట్టాడు. సత్య, నువ్వు ముద్దమందారంలో యాక్ట్ చేసి యాక్ట్ చేసి కూడా ఇలా మాట్లాడుతున్నావంటే నువ్వు తనూజని చూసి కుళ్ళుకుంటున్నావు అని అర్థమైంది అని కామెంట్ చేశాడు. దీనికి సత్య గట్టిగా ఇచ్చింది. బ్రో, నువ్వు చూడనిది నేను చూశాను, అందుకనే ఇలా మాట్లాడుతున్నాను. ఇక జలసీ అంటావా, ఈ జలసీ అయిపోయినప్పటికీ ఏముంది అక్కడ సత్య కౌంటర్ ఇచ్చింది. అదే లైవ్ లో ఉన్న యష్మి తనూజ గురించి గట్టిగా ఇచ్చి పడేసింది. జలసీ గురించి మాట్లాడాలి అంటే మాకు చాలా స్టోరీలే ఉన్నాయి చెప్పడానికి. అది చెప్పకుండా మేము నోరు మూసుకొని ఉన్నామంటే నేను కానీ సత్య కానీ అది మా విఘ్నత. ఇప్పుడు హౌస్లో ఉన్నవాళ్ళు కొంతమందిని నేను బయట కూడా చూశాను కాబట్టి వాళ్ళ చరిత్ర నాకు తెలుసు. మా సపోర్ట్ మాత్రం కళ్యాణ్కే. నిజానికి ఇన్నాళ్ళు నేను చెప్పలేదు కానీ నాకు కళ్యాణ్ బిహేవియర్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే ఈ సీజన్లో హౌస్ మేట్స్ ఎన్ని హింట్స్ వచ్చాయినా చాలా మంది వాటిని విని మారిపోయారు. కానీ కళ్యాణ్ మాత్రం చేంజ్ కాలేదు. ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా నేను నాలానే ఉంటాను, నాలాగే గేమ్ ఆడతాను అని చెప్తూ నువ్వు నా ఫేస్తోనే ప్రతి టాస్క్ ఆడాడు. తాను ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ అయితే నేను ఎలా రియాక్ట్ అవుతాను అనుకున్నానో తెలియదు, కానీ కళ్యాణ్ మాత్రం చాలా కామ్గా కూల్గా తీసుకున్నాడు. నన్ను ఇలా అంటున్నారండి ఓకే, కానీ కళ్యాణ్ మాత్రం చాలా బాగా ఆట ఆడుతున్నారు. కామనర్గా వెళ్ళి ఇంత ఫ్యాన్ బేస్ తెచ్చుకోవటం చిన్న విషయం కాదు అని యష్మి చెప్పింది. ఇదిలా ఉంటే మేమైతే కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నాము. కళ్యాణ్ విన్ అవ్వాలని కోరుకుంటున్నాం. కళ్యాణ్ ఏదో ఈ కార్డు వాడుతున్నాడు, ఆ కార్డు వాడుతున్నాడు అంటున్నాడు, మరి మనం లేడీ కార్డు వాడుకోవట్లేదా అంటూ తనుజాకి చొరకలు అనిపించింది శ్రీ సత్య. ఈ వీడియోలన్నీ కళ్యాణ్ ఫ్యాన్స్ షేర్ చేస్తూ తనూజ ఫాలోవర్స్ కి నెగిటివ్ కమెంట్స్ పెడుతున్నారు. దీంతో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ గా మారింది. నిన్న ఇవాళ శ్రీ సత్య మరియు యష్మి చేసిన కామెంట్సే ఫుల్ గా ట్రోల్ గా మారుతున్నాయి. ఇదిలా ఉంటే ఎక్కువ మంది సెలబ్రిటీలు సైతం ఎక్కువగా కళ్యాణ్కే సపోర్ట్ చేస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే కళ్యాణే ఇప్పుడు ప్రస్తుతానికి ఓటింగ్ పర్సంటేజ్లో కూడా కళ్యాణే ముందున్నాడని తెలుస్తుంది. మీ ఉద్దేశంలో Bigg Boss విన్నర్ ఎవరో కామెంట్ చేయండి మరియు లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.